హాయ్ అండి, welcome back to my channel Sahu four one four. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నోటికి పుల్ల పుల్లగా కారంగా ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇలా కోడిగుడ్లతో కోడిగుడ్ల పులుసు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో కోడిగుడ్ల పులుసు తయారు చేస్తున్నానండి. ఎలా చేద్దామో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కోడిగుడ్లు ఉడకబెట్టుకుందాము. మూత పెట్టేద్దాం. కోడిగుడ్లు ఉడికేలోగా కోడిగుడ్ల పులుసుకు కావాల్సిన ఉల్లిగడ్డలు కట్ చేసుకుందాం. ఒక మూడు ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకుందాం. ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. కోడిగుడ్లు ఉడికిపోయినాయి. ఈ కోడిగుడ్లు చల్లారేలోపు ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకుందాం. కూరకు సరిపోయే ఆయిల్, కొంచెం జీలకర్ర, ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం.
ఉల్లిగడ్డ మొత్తం మగ్గిపోయింది. దీంట్లో ఇక్కడ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం కారం పొడి, ఉప్పు వేసుకొని ఇవన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు మగ్గనియ్యాలి. ఇందాక కడిగి నానబెట్టుకున్న చింతపండును రసం తీసుకోవాలి. చింతపండు రసం తీసుకొని ఆ మగ్గుతున్న ఉల్లిగడ్డల్లో వేసేసుకోవాలి. ఇలా బాగా చింతపండు పిసుకొని ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయిపోయింది. దీంట్లోనే చింతపండు రసం వేసేసుకోవాలి. చింతపండు రసం, ఈ రసాన్ని బాగా మసలనీయాలి. కొంచెం జీలకర్ర మెంతులు కలిపి చేసుకున్న పొడి వేసేసుకోవాలి. జీలకర్ర మెంతి పొడి. ఇది ఉడికేలోపు ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను ఫ్రై చేసుకుందాం. కోడిగుడ్లని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ ఆయిల్లోనే ఒక చిటికెడు పసుపు, ముందుగా ఉడకబెట్టుకున్న కోడి పులుసు బాగా మసులుతుందండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న కోడిగుడ్లని ఇందులో వేసేయాలి. పర్ఫెక్ట్గా వచ్చింది. ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకొని దగ్గర పడనిద్దాం. బస్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. కమ్మకమ్మటి పుల్ల పుల్లటి కోడిగుడ్ల పులుసు రెడీ అయిపోయింది. దీంట్లోనే కొంచెం ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, చివర్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక్కసారి అలా కలిపి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సూపర్ టేస్టీ కోడిగుడ్ల పులుసు రెడీ. నోటికి ఏదైనా తినాలనిపించినప్పుడు పుల్ల పుల్లగా కారకారంగా ఇలా కోడిగుడ్ల పులుసు చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అయిపోయిందండి కోడిగుడ్ల పులుసు రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.